Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వతంత్ర దినోత్సవ ప్రసంగం చేశారు. బహుశా ఇదే మొదటి ప్రసంగం అనుకుంటాను. ఆయన అభివృద్ధి, హైదరాబాద్ ప్రాధాన్యత, దాంట్లో 1,00,000 ట్రిలియన్ డాలర్ ఎకానమీ, హైదరాబాద్లోనే ట్రిలియన్ డాలర్స్ కావాలన్న, దేశంలో 5 ట్రిలియన్ ఎకానమీ అంటే ఐదో వంతే హైదరాబాద్లో రావాలన్న ఆకాంక్ష ఆయన వెలుబుచ్చారు. తను అమెరికా, దక్షిణ కొరియాలో పర్యటించినప్పుడు 32,000 కోట్ల దాకా పెట్టుబడులకు అవకాశం ఏర్పడింది, అవగాహన కుదిరే అని కూడా చెప్పారు. ఇదంతా బాగానే ఉంది. అదే సమయంలో బీఆర్ఎస్ అప్పులు చాలా ఎక్కువగా తెచ్చింది కాబట్టి వాటికి వడ్డీలు, అసలు ఫాయిదాలు కట్టడానికి మా ఆర్థిక భారం పెరిగిపోతుంది అని కూడా ఆయన ఆరోపించారు. అదే సమయంలో ప్రాజెక్టులు వాటి మీద కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య వివాదం నడుస్తుంది, అదొకటి. కొద్ది రోజుల కిందట గల్లా జయదేవ్, పారిశ్రామికవేత్త, టీడీపీ మాజీ ఎంపీ, ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేకపోతే, కమిట్మెంట్స్, ఫైనాన్షియల్ కమిట్మెంట్స్, ఆ రాయితీలకు సంబంధించి చేయకపోతే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందన్నారు. అది వాళ్ళు కూడా 9,500 కోట్లు పెట్టుబడి పెడతారని అమర్రాజా అనుబంధ సంస్థల తరఫున. మరి అదే కొంత షాక్ కలిగించింది. అందులో రేవంత్కు సన్నిహితుడు అయినటువంటి గల్లా జయదేవులు అంటే ఆయన ఇలా అన్నారు ఏంటి అని. అది అలా ఉండగా నిన్న రేవంత్ రెడ్డి నిన్న కూడా స్వాతంత్ర దినోత్సవ సందేశం ఇస్తూ ఒక ముఖ్యమైన మాట చెప్పారు. హైదరాబాద్ ఎలా అభివృద్ధి చెందుతుందని చెప్తూ, సైబర్ సిటీ కదా, హైటెక్ సిటీ కదా చంద్రబాబు నాయుడు యొక్క మెయిన్ క్రెడిట్ ఆయన వాళ్ళు ఎప్పుడూ చెప్పుకునేది. రేవంత్ రెడ్డి కాస్త అది వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టించాడని అందులో చెప్పారు. ఏమన్నారు ఆయన? సైబరాబాద్కు పునాదులు I think Vijayabhaskar Reddy హయాంలో, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హయాంలో వేశారు. ఆ తర్వాత దాన్ని చంద్రబాబు నాయుడు హయాంలో ప్రారంభించారు, వైఎస్ రాజశేఖర రెడ్డి నిర్మించారు అని. ఇది చాలా ముఖ్యమైనది. అంటే నిర్మించింది, పెంపొందించింది వైఎస్ రాజశేఖర రెడ్డి అని రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ నేతగా చెప్పడం ఇక్కడ ఆసక్తికరమైంది. సహజంగా గతంలో కానీ ఆయన తెలుగుదేశంలో ఉండడం వల్ల కానీ, చంద్రబాబుతో ఉన్న సాన్నిహిత్యం వల్ల కానీ, ఆఖరికి బీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్గా ఉన్నప్పుడు కూడా చంద్రబాబు చేశారని, కానీ చంద్రబాబు కొంత చేశాడు. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. హైదరాబాద్ అభివృద్ధి, సైబరాబాదు, హైటెక్ సిటీ, IT development, వీటిలో ఎవరికి రెండు అభిప్రాయాలు లేవు, చంద్రబాబు చొరవ దీంట్లో ఉంది అని. కానీ చంద్రబాబే టోటల్ క్లైమ్, సైబరాబాద్ కట్టారు, దానిలాగా ఇది కడతారు ఈ పద్ధతిలో. కొంతకాలం కిందటైతే తిరుపతి, విశాఖ కూడా హుదూ తర్వాత పునర్నిర్మాణం ఆయనే చేస్తారు, అమరావతి ఎలా కడతారు కాబట్టి ఒక నవ్యాంధ్ర పాలకుడుగా చంద్రబాబు చరిత్ర సృష్టిస్తాడని వాళ్ళు చెప్పేవాళ్ళు. మంచిదే, కానీ ఆర్థిక వనరులు అలాగే ఒక వాస్తవికమైన ఆలోచన ప్రణాళికలు కావాలి కదా, అవి జరగలేదు, మళ్ళీ వచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందో మనం చూడాలి, త్వరగా పూర్తి అవ్వాలని మనం ఆశించాలి. కానీ సైబరాబాదు లేదా హైదరాబాద్ యొక్క అభివృద్ధి మొత్తం చంద్రబాబు ఖాతాలో వేయడానికి రేవంత్ రెడ్డి కూడా సిద్ధంగా లేరు అని ఈ ప్రకటనతో, ఈ వ్యాఖ్యలతో స్పష్టమవుతుంది. నిర్మించింది, పెంపొందించింది రాజశేఖర రెడ్డి అని నిజంగా చాలామంది తెలుసు ఆ విషయం. 2004-9 మధ్యలో ఒక దేశంలో ఒక ఆర్థికమైనటువంటి ఊపు వచ్చింది, బూమ్, ఎకనామిక్ బూమ్. ఆ సమయంలో హైదరాబాద్లో రేట్లు పెరిగాయి, కొన్ని ఈయన కూడా పెంచాడు కోకాపేట వేలం ఇట్లాంటి వాటి ద్వారా. అందుకని బాగా సన్నిహితుడు, సానుకూల వ్యక్తి అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైబరాబాద్ యొక్క క్రెడిట్ను పంచుకోవాలి, అది కేవలం చంద్రబాబుది కాదు, రాజశేఖర రెడ్డి హయాంలో అది పెరిగింది అని. చంద్రబాబు కూడా ఒక మాట అంటారు, నేను మొదలుపెట్టాను, తర్వాత రాజశేఖర రెడ్డి, కేసీఆర్ కూడా కొనసాగించారని చెప్తూ ఉంటారు. ఇవి చెప్తారు కానీ అది తన క్రెడిట్ కింద ఆయన తీసుకుంటారు. మరి తెలుగుదేశం వాళ్ళు దీన్ని ఖండించే పరిస్థితి ఏమి ఉండదు, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఖండించవచ్చేమో కానీ ఎన్డీఏ ఇండియా విభేదాలతో చంద్రబాబు నాయుడుకు ఇటు రేవంత్ కావాలి వ్యక్తిగతంగా, అటు ఎన్డీఏలో భాగస్వామిగా ఏమీ అనలేరు. కాబట్టి ఇవి ఇలా నడుస్తుంటాయి. షర్మిల లాంటి వాళ్ళు ఏమన్నా హర్షిస్తారేమో ఈ విషయాన్ని మనం చూడాలి. కానీ దీర్ఘకాల రాజకీయ పాలనా వ్యవహారాల్లో ఏదో అంత ఏ అంశానికి సంబంధించి కానీ ఒకరికే పూర్తిగా ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళనే చేస్తారని చెప్పలేము. ఇప్పుడు తెలంగాణ తెచ్చింది అంత మేమే బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, రేవంత్ రెడ్డి ఒప్పుకుంటారు, ఒప్పుకోరు కదా సహజంగా. చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళు కూడా మేము లేఖ ఇచ్చినందువల్లే వచ్చిందని చెప్తూ ఉంటారు కదా. ఇలాంటి ఉన్నాయి.